సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ పోలీసులు నోటీస్ ఇచ్చారు. ఎక్స్లో చంద్రబాబు, పవన్, లోకేష్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మద్దిపాడుకు చెందిన రామలింగం అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు ఆర్జీవీపై కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని ఆయన నివాసానికి వెళ్లి నోటీసులు అందించారు మద్దిపాడు ఎస్ఐ శివరామయ్య. ఇదే అంశానికి సంబంధించి రమేష్ గారు విశ్లేషణ అందిస్తారు. సార్.
ఆయన ఎన్నికల ఫలితాల తర్వాత కంప్లీట్గా మానేశాడు. అప్పుడే స్మెల్ చేశాడు ఏదైనా అవుతున్న తర్వాత అని. ఇప్పుడు కేసు పెట్టింది ఎప్పుడదో సంగతి, ఎప్పుడో ఎప్పుడు చేసిందో కరెక్ట్ డేట్ తెలియదు మనకి. అప్పుడు చాలా చేసేవాడు, అందరికీ తెలుసు కదా. ఇప్పుడు చేశాడు, ఇప్పుడు చేయడం లేదంటే అర్థం ఏంటి? అప్పుడు ఒక పర్పస్తో చేశాడు.
జగన్ గెలిపించుకోవాలని.
ఏంటి పర్పస్? జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, ఆయన పార్టీ గెలవాలి, వీళ్ళందరూ ఓడిపోవాలని. ఈయనకెందుకు అంత ఆసక్తి? మామూలుగా అయితే ఆసక్తి ఉండే మనిషి కాదు. రామ్ గోపాల్ వర్మ గురించి అందరికీ తెలుసు కదా. ఆయన ఏదో ఒక ఏమనాలి, ఆయనకి ఏదో ఒక ఆశ చూపకపోతే ఆయన చేయడు. ఆయనే చెప్తాడు, నేను చెప్పేది ఏం లేదు. ఆయనకి డబ్బులు ఇవ్వకపోతే ఆయన ఏం చేయడు పనులు. కాంట్రవర్సీ కోసం కూడా కాదు, కాన్ ఉత్త కాంట్రవర్సీ ఆయనకి ఎందుకు, డబ్బులు ఇచ్చే కాంట్రవర్సీ కావాలి. సో ఆయనకి ఒక ఆరోపణ ఏంటంటే, ఈయనకి భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ వాళ్ళు అప్పట్లో ముట్ట చెప్పారు డబ్బులు అని. సినిమా కూడా తీ తీయించారు కదా, ఆ సినిమా పేరుతో ఇచ్చారు చాలా డబ్బు. దాంతో రామ్ గోపాల్ వర్మ గతంలో ఆర్థికంగా బాగా చతికిలబడిపోయాడు. అట్లాంటి వ్యక్తి మళ్ళీ కొంచెం పైకి లేచాడు వై వైసీపీ పుణ్యం అని. సో వాళ్ళ దగ్గర మరి డబ్బులు తీసుకుంటే దానికి తగిన న్యాయం చేయాలి కాబట్టి తనకున్న తెలివితేటలను ఉపయోగించి అవి బాగానే గుచ్చినట్టే ఉంటాయి అతని ట్వీట్లు. ఎక్కువ ఎవరి మీద? చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ప్రధానంగా వీళ్ళ మీదనే ఎక్కువ చేసేవాడు. అందులో మార్ఫింగ్లు అవన్నీ కూడా వాళ్ళు చేసి పంపించేవాళ్ళు అనుకుంటా వైసీపీ వాళ్ళు. వాటిని పెట్టి ఈయన కామెంట్ పెట్టేవాడు. సో అటువంటిది స్పెసిఫిక్గా దేని మీద పెట్టారో తెలియదు మనకి ఇంకా, కానీ చాలా ఉంటాయిగా, ఇంతకుముందు నువ్వు అన్నట్టుగా చాలా ఉన్నాయి గతంలో. సో అందులో దేని మీదనో పెట్టారు వాళ్ళు. ఎవరో ఒక ఎవరో కంప్లైంట్ చేశారు. ఈ మధ్యకాలంలో ఇది మొదలైంది కదా, ఎవరో కంప్లైంట్ చేస్తారు ఏదో ఊర్లో కేసు పెడుతున్నారు. ఆ విధంగా కేసు పెట్టడమే కాకుండా ఆ ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు హైదరాబాద్ దాకా వచ్చి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి రామ్ గోపాల్ వర్మ ఆఫీస్కి వెళ్ళి ఆయనకి ఇచ్చారు. సో ఆ ఫోటో కూడా బయటకు వచ్చింది. నెక్స్ట్ ఏమిటంటే ఆయన్ని ఈ నెల పంతొమ్మిదవ తేదీన మద్దిపాడు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. ఎందుకు? ప్రశ్నించాలి మేము చెప్తారు. ప్రశ్నించిన తర్వాత అవసరం అనుకుంటే అరెస్ట్ చేస్తారు. మామూలుగా అయితే అంతే కదా గతంలో జరిగింది కూడా. సో ఇప్పుడు ఇది మొత్తంగా సోషల్ మీడియాకి సంబంధించి ఈ మధ్యకాలంలో జరుగుతున్న డెవలప్మెంట్స్లో ఒక డెవలప్మెంట్ ఇది. అంటే చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు కదా. పోసాని కృష్ణమురళి మీద కేసు పెట్టారని కూడా వచ్చింది ఇవాళ తాజాగా సమాచారం. కేసు పెట్టారు, ఇంకా అది ఇంకో రెండు మూడు రోజులు అయిన తర్వాత బహుశా నోటీసులు ఇస్తారు. సో ఇది ఎక్స్పెక్టెడే. అంటే వీళ్ళు ఎప్పుడైతే మొదలుపెట్టారో సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది న్యాచురల్గా పేర్లు వస్తాయి. ఇక వాళ్ళేనా వీళ్ళు కూడా చేశారు, వీళ్ళు కాదు ఇంకా వీళ్ళు కూడా చేశారు అని ఎవరో అక్కర్లా ఆ టీడీపీ అభిమానులు, జనసేన అభిమానులు పెద్ద ఎత్తున Twitter లో కూడా పెడుతున్నారు, ఇదిగో ఫలానా వ్యక్తి గతంలో ఇట్లా పెట్టాడు.
అని పోలీసులు కానీ లేకపోతే ఆ నాయకులు కానీ మర్చిపోయినా కూడా మర్చిపోనివ్వకుండా వీళ్ళు గుర్తు చేస్తున్నారు. సో తప్పనిసరిగా పెట్టాల్సి వస్తుంది ఇప్పుడు. తర్వాత ఎవరో ఒకళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తున్నారు. చాలామంది మీద చేశారు అట్లా. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు. ఏమవుతుంది వీటి వల్ల? సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి కేసులు పెడితే ఏమవుతుందంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ప్రభుత్వంలో పెట్టాడు, చూసాం కదా మనం. యాక్చువల్లీ ఈ కేసులు పెట్టడం వల్ల మామూలుగా అయితే పెద్దగా ఏం కాదు. అయితే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఈ కేసు పేరు మీద కొంచెం భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి వాళ్ళని. అంటే రామ్ గోపాల్ వర్మ కొంచెం ముదురు, కానీ మామూలు వ్యక్తులు అయితే భయపడతారు, పోలీసులు ఇంటికి వస్తారు ఇవన్నీ. అంతేకాదు, ఇంతకుముందు గతంలో ఏం చేసేవాళ్ళు అంటే తలుపులు బదలగొట్టడం, గోడలు దూకటం, వీళ్ళని తీసుకొచ్చి జీపులు ఎక్కించుకొని ఊరంతా తిప్పటం, రాష్ట్రం అంతా తిప్పటం, వేరే జిల్లాలు తిప్పటం, ఇట్లాంటివి చేస్తారు భయపెట్టడానికి. అట్లా భయపెట్టారు, కొంతమందిని అయితే కొట్టారు కూడా. ఆ రకంగా హింసించారు జనాన్ని లాస్ట్ టైం గవర్నమెంట్లో. యాక్చువల్ కేసులు ఏం కాలా, మనకు తెలుసు కదా ఏమైంది, ఎవరికైనా శిక్ష పడిందా ఏదైనా కేసులో? జరగలేదు. అయితే ఇప్పుడు ఒకటేమో లాస్ట్ టైం ఎట్లా చేశారో వాళ్ళు అదే విధంగా చేస్తున్నారు వీళ్ళు కూడా. రెండవది ఏంటంటే లాస్ట్ టైంకి ఇప్పటికి తేడా ఏంటంటే ఇప్పుడు కొత్తగా భారతీయ న్యాయ సంహిత వచ్చింది, కొత్త చట్టాలు వచ్చినాయి కదా, దాంట్లో ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పి ఒక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్ ఉపయోగిస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి వీళ్ళందరి మీద పెట్టింది అదే. ఆర్గనైజ్డ్ అంటే ఏం లేదు, ఒకరికంటే మించి కలిసి కొంతమంది ఈ ట్వీట్లు పెట్టారు అని ప్రూవ్ చేయగలిగితే ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద అవుతుంది అది. ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే అప్పుడు మూడు నుంచి ఐదేళ్ళు శిక్ష వేయచ్చు. అందుకని భయపడుతున్నారు ఇప్పుడు ఆ దాని కింద పెట్టడం వల్ల. సో ఆ రకంగా కేసులు పెడుతున్నారు. వీళ్ళల్లో చాలామంది మీద పెట్టడం సబబే, సమంజసమే అని చెప్పి చాలామంది అనుకుంటారు. ఎందుకంటే వీళ్ళంత దారుణంగా పెట్టిన మాట కూడా వాస్తవం. అయితే అల్టిమేట్గా పాయింట్ ఏంటంటే వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళ మీద, వీళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళ మీద పెడుతున్నారు. కానీ యాక్చువల్గా సోషల్ మీడియాలో ఏ పార్టీ వాళ్ళైనా ఎవరి మీదనైనా ఇంత అరాచకంగా పో పోస్టులు పెట్టకూడదు, బూతులు రాయకూడదు, అశ్లీల పదాలు ఉపయోగించకూడదు, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ ఇంట్లో ఉండే ఆడవాళ్ళ మీద, సంబంధం లేని వాళ్ళ మీద వాళ్ళని లాక్కొచ్చి వాళ్ళ గురించి రాయకూడదు అనేటువంటి మెసేజ్ని ఇవ్వట్లే వీళ్ళెవరు. అది నా ప్రాబ్లం. వాళ్ళైనా అవ్వచ్చు, వీళ్ళైనా అవ్వచ్చు. ఈవెన్ టీడీపీలో జనసేనలో ఉన్న వాళ్ళు కూడా కొన్నిసార్లు గీత దాటి ఇట్లాంటివి పెట్టారు.
అంటే మీరు అన్నట్టు రామ్ గోపాల్ వర్మ చాలా ముదురే సార్, కానీ ఆయన ఏం చేసినా చట్టానికి లోబడే చేస్తూ ఉంటారు సార్. ఆయన్ని చట్టం ఎలా చట్టాన్ని ఎలా వాడుకోవాలో ఆయనకి బాగా తెలుసు సార్.
తెలుసు, తెలివిగలవాడు. అయితే మార్ఫింగ్ ఫోటోలు పెట్టాడు. మార్ఫింగ్ ఫోటో కూడా అది కూడా ఈ చట్టానికి లోబడే ఉంటుంది. మార్ఫింగ్ చేయకూడదు వేరే వాళ్ళ ఫోటోలు. అంటే ఈ మార్ఫింగ్ అనేది నేను సరదాగానో సెటారికల్గానో పెట్టాను అని చెప్పి చెప్పుకోవచ్చు ఆయన. బట్ అది అశ్లీలంగా ఉంది, అది కొన్ని వర్గాల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది, లేక ఆయా వ్యక్తుల ప్రతిష్టని దిగజార్చే విధంగా ఉంది అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది. నాకు తెలిసి ఈయన చాలా మార్ఫింగ్ చేసినవి పెట్టాడు. మిగతా పెద్దగా ఏం దొరకడు, కానీ మార్ఫింగ్ చేసినవి ఉన్నాయి కొన్ని. మనం లాస్ట్ టైం కూడా కొన్ని వేసాం యాక్చువల్గా. అది మరి దాన్ని ఎట్లా జస్టిఫై చేసుకుంటాడో ఏమిటో చూడాలి రేపు. బట్ అదంతా తర్వాత దశ. ముందు ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తే మ్యాజిస్ట్రేట్ గారు పద్నాలుగు రోజులు రిమాండ్ ఇస్తాడా? అది ఇమీడియట్ ఇష్యూ కదా ఎవరికైనా.
ఆయన అందరినీ గిల్లి గిచ్చి కెలుక్కుంటారు సార్ ఆయన. అంటే ఈవెన్ చిరంజీవిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ అంటే Twitter లో గిల్లి గిచ్చి కెలుకుతూ ఉంటారు.
అంటే రెండు ఇప్పుడు చిరంజీవి, అంతకుముందు పవన్ కళ్యాణ్, ఇప్పుడు పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత కాకుండా అంతకుముందు కూడా అది చేయడం ఏంటంటే సెన్సేషన్ క్రియేట్ చేసి తనకు ఫాలోయింగ్ని పెంచుకోవడం. అప్పట్లో అది ఒక మార్కెటింగ్ టెక్నిక్గా చేసేవాడు. ఈ మధ్యకాలంలో చేసిందేమో ఖచ్చితంగా ఒక అండర్స్టాండింగ్ తోటి ఏదో ఒక ఒక ట్రాన్సాక్షనల్ అంటారు కదా, ఒక బేరం ఏదో ఉంది దాని వెనక. అంతకుముందు చేసిన మాట వాస్తవమే, ఎవరో డబ్బులు ఇస్తే చిరంజీవి మీద రాశాడని నేను అనుకోను, అది జరిగింది అది కాదు. అదేంటంటే తద్వారా పాపులర్ అయ్యి, తద్వారా ఫాలోయింగ్ని పెంచుకొని, తద్వారా సెన్సేషన్ క్రియేట్ చేసి తన మార్కెటింగ్ రీచ్ని పెంచుకోవటం, అది ఐడియా. ఎందుకంటే ఏదో సినిమా తీస్తాడు, చెత్త సినిమా, రామ్ గోపాల్ వర్మ పేరు ఒక్కసారిగా అట్లా మళ్ళీ పాపులర్ అవుతుంది, చిరంజీవినో ఇంకొకళ్ళు ఏదో అంటే.
చిరంజీవి గారు కూడా చాలాసార్లు అన్నారు, రామ్ గోపాల్ వర్మ ఒకరిని ఒకరిని పొగడాలంటే ఇంకొకరిని విమర్శిస్తూ ఉంటాడు, అదేం సంస్కారం అని ఎన్నోసార్లు అన్నారు చిరంజీవి గారు కూడా.
అట్లా కూడా ఏం లేదు, ఆయనకి ఏ రకమైన రూల్స్ లేవు, ఏదైనా చేస్తాడు. ఏమైనా పొగిడాడో వాళ్ళని విమర్శిస్తాడు, ఏమైనా చేస్తాడు. కానీ మామూలుగా రామ్ గోపాల్ వర్మ చాలా తెలివిగలవాడు, డౌట్ లేదు. చాలా విషయాల్లో కొంచెం ఇన్సైట్ఫుల్ కామెంట్స్ చేస్తాడు, అది అందులో కూడా డౌట్ లేదు. అయితే అతను డబ్బు కోసం కొన్ని పనులు చేస్తాడు. నేను ఈ వ్యవహారాన్ని అంతా కూడా డబ్బు కోసం చేసిన పనిగా చూస్తాను, అది డిఫరెన్స్.
అంటే పోలీసుల దగ్గర.
బట్ అంత ఈజీగా ప్రతి చేసి I can get away with అని అనుకుంటాడు ఆయన. కానీ అన్నిసార్లు అట్లా జరగదు, అప్పుడప్పుడు ఇరుక్కుంటామని చెప్పడానికి ఇప్పుడు ఈ కేసు ఒక ఎగ్జాంపుల్గా ఉండబోతోంది అని అని అనుకుంటున్నాను నేను.